నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు లేదు ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం జగన్న భూము కూడా మరి వారం రోజుల నుంచి గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మివారి నాడు వెళ్ళిపోతున్నారు తింగరి నా కొడుకున్నారా నేను చంద్రబాబు మీరు మమ్మల్ని రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీ వల్ల ఏది అమలు లేని వాడిని తప్పించలేని వాడిని మాటిస్తే మాటకు కట్టుబడిన వాడి అన్నారు తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమస్యలో వచ్చి అలాగే నీ దగ్గర పందు కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు మా పట్టుబొక్కల్ని క్రస్కొని తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని నచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో ఓడిపోతావని తెలిసి నేతలకి పిఠాపురంలో ఓడిపోతామని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది సబత్కార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎప్పుడు వస్తామో నేను కడుగో పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి రమ్మని ఆలోచన How